Good morning. ఇవాళ నేను విదేశీ దురాక్రమణలు మన దేశంలో ఎందుకు జరిగాయి అనేది మాట్లాడాలని అనుకుంటున్నాను. నా పేరు డాక్టర్ tennetijayaraju. ఇప్పటికే వరుస పెట్టి కొన్ని వీడియోలు చేశాను, మీరు కొంతమంది చూసే ఉంటారు. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. మన దేశంలో విదేశీ దురాక్రమణలు ఎందుకు జరిగాయి? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దేశం నుంచి అమెరికా వెళ్ళడానికి లేదా ఇంగ్లాండ్ వెళ్ళడానికి, కెనడా ఇలాంటి దేశాలు వెళ్ళడానికి చాలా ఆసక్తిగా ఉంటారు మన పిల్లలు. అలాగే ఒకప్పుడు మన దేశానికి రావడానికి చాలామంది ఆసక్తిగా ఉండేవాళ్ళు. సో ఆసక్తి కాదు, వచ్చారు. మొట్టమొదట మనకి హిస్టారికల్గా మనకి ఆర్యులు మన దేశానికి మొట్టమొదటిగా వలస వచ్చినటువంటి వాళ్ళుగా మనం చూస్తాం. ఎందుకు వచ్చారు ఆర్యులు? ఆర్యులు ఎందుకు వచ్చారు అని అంటే, ఇది ఇక్కడ మంచి పచ్చిక భూములు ఉన్నాయి, పచ్చిక భూములు ఉన్నాయి. ఆర్యులు అనేవాళ్ళు పశువులను పోషించుకునేవాళ్ళు. పశువులకి కావలసినటువంటి ఆహారం ఆ మంచు పర్వతాల్లో దొరకదు కాబట్టి, ఇప్పుడు మనం హిమాలయ పర్వతాలను దాటితే చాలా చాలా దూరంలో వరకు ఈ మంచు పర్వతాలే ఉంటాయి. ఈ మంచు పర్వతాలు మంచు పర్వతాల్లో ఆహారం దొరకదు కాబట్టి మంచు పర్వతాల్లో ఆహారం దొరకదు కాబట్టి ఆహారం దొరికే చోటకి ఆటోమేటిక్గా వాళ్ళు వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఆ వెతుకులాటలో మన భారతదేశం దొరికింది. భారతదేశం దొరకడమే చాలా బ్రహ్మాండమైనటువంటి వనరులు కనపడ్డాయి కాబట్టి ఆర్యులు ఇక్కడికి వచ్చారు. ఆర్యులు ఇక్కడ ఉండేటటువంటి ఈ ఇక్కడ ఉండే భారతీయ ప్ర పౌరులు ప్రజల మీద దండయాత్రలు చేశారు. దండయాత్రలు సాధించారు. విజయం సాధించి వాళ్ళే పాలకులయ్యారు. ఆ విధంగా మొట్టమొదటి దండయాత్రలు ఆ విధంగా చెప్పుకోవాలి మనం. ఇక తర్వాత పెద్ద దండయాత్రలు ఏంటంటే, కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత లేకపోతే వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ప్రధానమైన దండయాత్రలు మనం చూసేది ఈ మహమ్మదీయుల దండయాత్రలు మనం చూస్తాం. మహమ్మదీయుల దండయాత్రలు అవి కూడా ఒక్కసారి జరిగినాయి కాదు, పుంకాను పుంకాలుగా ఈ దండయాత్రలు జరిగాయి. మనకి చరిత్రలో ఎక్కువగా ప్రస్తావించుకునేటటువంటివి మహమ్మద్ గజని, మహమ్మద్ గోరి, వాళ్ళ గురించి మనం వింటూ ఉంటాం. మహమ్మద్ గజని పదహారు సార్లు దండయాత్ర చేశాడని మనం చెప్పుకుంటూ ఉంటాం మన చరిత్రలో. ఎక్కడి నుంచి ఎక్కడ దండయాత్ర చేశాడు?
మహమ్మద్ గజని గజని అనేది ఆఫ్ఘనిస్తాన్లో ఒక ప్రాంతం, ఒక ప్రదేశం అది. అతని పేరు మహమ్మద్. సో గజని అనేటటువంటి ప్రదేశం నుంచి మన దేశానికి దండయాత్ర చేశాడు. ఆ దండయాత్ర తాలూకు దూరం ఎంత దూరం ఉందనేది ఒకసారి మనం గమనించాలి. అది దూరం ఎంత దూరం ఉంటుంది, ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ఎంత దూరం ఉంటుందో అంత దూరం కన్నా బహుశా ఎక్కువే ఉంటుంది. గజనీ నుంచి గుజరాత్లో ఉన్న సోమనాథ దేవాలయము మీదకి దండయాత్ర చేయాలని అంటే మరి అంత దూరము అన్నిసార్లు దండయాత్రలు చేస్తూ ఉంటే మన దేశంలో ఉండేటటువంటి రాజులు మరి వీళ్ళు వాళ్ళని ఎదుర్కోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఏంటి అనేది మాత్రం మనకు చరిత్రలో ఎక్కడా స్పష్టంగా కనిపించదు. మరి మామూలుగా మన భూమి మీదకి ఒక గజం లోపలికి వస్తే మన పక్కింటి వాళ్ళు కానీ లేకపోతే మన పక్క రాష్ట్రం వాళ్ళు కానీ చాలాసార్లు కొట్టుకుంటూ ఉంటారు కదా, భూమి భూమి కోసం కొట్టుకుంటుంటారు కదా. మరి అలాంటప్పుడు అంత దూరం నుంచి ఇంచుమించు పదిహేను వందల నుంచి రెండు వేల కిలోమీటర్లు ఉంటుందని అనుకుంటున్నాను నేను. అంత దూరం నుంచి వాళ్ళు వచ్చేసి దేశంలోకి దండయాత్రలు చేస్తూ ఉంటే ఈ రాజులు ఏం చేస్తున్నారనేది ఒక ప్రశ్న. దీని గురించి చరిత్రకారులు పెద్దగా ఎక్కడ ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత అనేకమైనటువంటి దండయాత్రలు జరిగాయి. ఈ దండయాత్రలు ఎట్లా వచ్చాయి అని అంటే రెండు దారులు కనిపిస్తాయి మనకి. ఒకటి బొలాన్ కనుమలు, ఖైబర్ కనుమలు అనే పేరు మనం చదువుకున్నాం. ఈ బొలాన్ కనుమలు, ఖైబర్ కనుమలు అనేవి అవి అటువైపు నుంచి రావడానికి మార్గాలు అవే. అవి లేకపోతే అది చాలా కష్టం. అంటే హిమాలయ పర్వతాలని దాటుకుని రావడం అంటే చాలా కష్టం. కాబట్టి వాళ్ళు ఈ విధం ఈ కనుమల్లో నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడైనా మనకి హిమాలయ పర్వతాలు దాటడానికి నేపాల్ నుంచి లేకపోతే హిమాచల్ ప్రదేశ్ నుంచి ఏవో చిన్న చిన్న దారులు ఉంటాయి కదా, అలాగా దారులు అప్పట్లో అవి అవే ఉండేవి. మరి ఒకసారి మనం చైనా వెళ్దాం. చైనాలో ఈ మంగోలు మంగోలు జాతి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉండేవాళ్ళు. చాలా బాగానే ఆక్రమించుకున్నారు మంగోలు. ఒక ఒకనొక దశలో, చారిత్రక దశలో మంగోలు అనేవాళ్ళు చాలా పెద్ద ఎత్తున దండయాత్రలు చేసి చాలా దేశాలను ఆక్రమించుకున్నారు.
అప్పుడు అదే దండయాత్రలో చైనా మీద కూడా చేసినప్పుడు చైనాలో రాజులు ఏం చేశారంటే ఆ దండయాత్రల నుంచి కాపాడుకోవడానికి వాళ్ళ బలం సరిపోక యుద్ధాలు చేయలేక వాళ్ళు ఏం చేశారంటే పెద్ద ఎత్తున గోడ కట్టారు. అది ఎంత గోడ అంటే ఇప్పుడు కూడా చాలా ఫేమస్గా చెప్పుకునేటటువంటి గ్రేట్ వాల్ ఆఫ్ చైనాని నిర్మించారు. దాని పొడవు ఎంత ఉంటుందంటే రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి పొడవు. అంటే మనం హైదరాబాద్ నుంచి ఢిల్లీ కన్నా లేకపోతే శ్రీనగర్ కన్నా ఇంకా ఎక్కువ దూరమే. అంత దూరం ఉండేటటువంటి ఈ గోడని నిర్మించారు, గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. దేనికోసం నిర్మించారు? విదేశీ దాడుల్ని నుంచి కాపాడుకోవడానికి నిర్మించారు. మరి అదే పద్ధతిని మన రాజులు ఈ ఖైబర్ పాస్, బొలాన్ పాస్ అనేటటువంటి వాటిని అదంతా చేస్తే వంద కిలోమీటర్లకు లోపే ఉంటుంది. ఈ ఖైబర్ పాస్, బొలాన్ పాస్ అనేవి కేవలం వంద కిలోమీటర్ల లోపలనే ఉంటాయి. వేరే China, great wall of China వచ్చేసి రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు ఉంది. మరి వాళ్ళు అంత పెద్ద గోడను నిర్మించుకున్నారు వాళ్ళని రక్షించుకోవడానికి. మరి మనం కూడా అలాంటి గోడని, మన రాజులు కూడా ఆలోచించి అలాంటి గోడని కనుక నిర్మించి ఉండుంటే మన దేశంలోకి దండయాత్రలు వచ్చి ఉండేవి కాదేమో. అదొక ప్రొటెక్షన్ మెకానిజం ఏమో ఆలోచించామా? ఆలోచించారా మన రాజులు? ఇది ఒక సమస్య, అది కూడా మనం ఆలోచించదగినటువంటి విషయం. ఇంకా సంపద, ఈ దండయాత్రల్ని ప్రోత్సహించడానికి ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులు అనేవి కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒకప్పుడు పశువుల్ని దొంగిలించడం అనేది ఒక కార్యక్రమం. పశువులను దొంగిలించుకోవడం, పశువుల్ని కాపాడుకోవడం అనేది ఒకటి. మన బా మహాభారతంలో ఉత్తర గురు గోగ్రహణము, దక్షిణ గోగ్రహణం అనేటటువంటి కథలు ఉంటాయి. అవేంటి? పశువుల్ని కాపాడుకోవడం కోసం యుద్ధాలు. ఇలాంటి యుద్ధాలు ఇటీవల కాలంలో, ఇటీవల అంటే ఒక మూడు వందల సంవత్సరాల పూర్వం అమెరికాలో కూడా జరిగాయి పశువుల్ని ఓనర్షిప్. ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి సంపద పశువులు కాబట్టి ఏది సంపద ఉంటే దాన్నే దోచుకుంటారు. నీరు అనేది సంపద అనుకోండి, నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి. భూమి చాలా విలువైంది అనుకోండి, భూమి కోసం యుద్ధాలు జరుగుతాయి. బంగారం చాలా విలువైంది, సో బంగారం కోసం యుద్ధాలు జరుగుతాయి. ఇది సహజంగా. సో అలాగా పశువులు ఒకప్పుడు చాలా విలువైనవి కాబట్టి పశువుల కోసం యుద్ధాలు చేసుకున్నారు. మరి మన దేశంలో ఉండే సోమనాథ దేవాలయం మీద దండయాత్రలు ఎందుకు చేశారంటే అక్కడ విస్తారమైనటువంటి పెద్ద ఎత్తున బంగారాన్ని నిల్వ చేశారు.
మనం మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆ సంపదను తీసుకొచ్చి ఒకే చోట కేంద్రీకరిస్తే సామాన్యంగా ఎవరికైనా కన్ను కొడతా ఉంటుంది. ఎక్కడైనా సంపద ఉందని అంటే దొంగతనాలు ఎందుకు జరుగుతాయి? ఫలానా వాడి దగ్గర చాలా డబ్బు ఉంది అని అంటే వాడి మీదకి దొంగతనాలు జరుగుతానికి అవకాశం ఉంటుంది. సో మన రాజులు ఈ దేవాలయాల్లో బంగారాన్ని కూడబెట్టారు, కానీ నిజానికి వాటిని కనుక పాఠశాలల కోసము, లేకపోతే గ్రంథాలయాల కోసము, లేకపోతే వినోదంగా పనికొచ్చేటటువంటి ఇతర మ్యూజియంలు కానీ, లేకపోతే పార్కులు కానీ, ఇలాంటి వాటికి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే, ముఖ్యంగా పాఠశాలల మీద ఇన్వెస్ట్ చేస్తుంటే మరి ఆ బంగారం అంతా అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు కూడా మనకి తిరుపతి దేవస్థానానికి చాలా చాలా విలువైనటువంటి బహుమతులు సమర్పించుకుంటూ ఉంటారు. ఆ ధనమంతా కొంతవరకు ప్రజా ప్రయోజనాలకు వినియోగిస్తున్నారు. అఫ్కటాలో అది ప్రజలదే కాబట్టి, ప్రజలే దేవుడికి ఇస్తారు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రజలకి పంచడం తప్పేమి కాదు. ఎందుకంటే దేవుడు ప్రజల సంక్షేమం కోరుకుంటాడు కాబట్టి తప్పితే ప్రజలు అందరూ పేదలుగా ఉండాలి, నేను మాత్రమే ధనికుడిగా ఉండాలని దేవుడు ఎందుకు కోరుకుంటాడు? అది కోరుకోడు కదా. అందుచేత ఎప్పుడైనా ఈ దండయాత్రలు జరుగుతున్నాయి అని అంటే దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా సంపద. సంపద అనేది ఎక్కడుంటే అక్కడికి దండయాత్రలు జరుగుతూ ఉంటాయి, మైగ్రేషన్లు జరుగుతాయి. ఇప్పుడు ఈ వలస కార్మికులు అనేటటువంటి అంశం వచ్చింది. ఒక చోట నుంచి ఒక చోటకు వలస ఎందుకు పోతారు? అక్కడ జీవించడానికి కావలసినటువంటి సౌకర్యాలు లేనప్పుడు, జీవించే ఆధారాలు లేనప్పుడు వేరే చోటకు పోయి అక్కడ జీవిస్తారు. మన మన సొంత ఊర్లోనే మనకు కావాల్సిన సదుపాయాలు అన్నీ ఉంటే వేరే ఊరు వెళ్ళి వేరే చోట పనిచేసుకోవాల్సిన అవసరం ఏర్పడదు కదా. సో ఇవాళ మన వాళ్ళు అందరూ అమెరికా పోతున్నారు అని అంటే, ఇంగ్లాండ్ పోవడానికి ఇష్టపడుతున్నారు అని అంటే అక్కడ చదువుకోవడానికి కావాల్సిన విద్య ఆ స్టాండర్డ్లో ఉంది, అలా సంస్కారం సంస్కృతులు అవి మన వాళ్ళకి నచ్చాయి, అక్కడ ఉద్యోగాలు బాగా దొరుకుతున్నాయి, వాళ్ళు సిటిజన్షిప్ ఇస్తున్నారు, ఇలాంటి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. అలాగే మన దేశంలో ఒకానొక దశలో భారతదేశం అనేది ఒక మంచి డెస్టినేషన్ కాబట్టి మన దేశానికి అందరూ వలసలు వచ్చేవాళ్ళు వలసలు వచ్చేవాళ్ళు కొంతమంది దోచుకుని వెళ్ళిపోయారు, కొంతమంది ఇక్కడే స్థిరపడడానికి ఇష్టపడ్డారు, ఇక్కడే స్థిరపడ్డారు. అలాగే స్థిరపడ్డటువంటి మనుషులతోటే ఈ దేశం ఏర్పాటు ఏర్పడింది. అనేకమైన జాతులు కాలక్రమేణా కలిసిపోయారు. ఇప్పుడు జాతుల్ని గుర్తించడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది.
వీడు ఎవరు ఏ జాతి అని చెప్తానికి కూడా కష్టం. ఎందుకంటే చాలా సామాన్యంగా దండయాత్ర చేసినప్పుడు పిల్ల భార్య పిల్లలతో కలిసి రారు కదా, సైనికులు వస్తారు. యుద్ధాలు చేయడానికి వచ్చేవాళ్ళు సైనికులే తప్ప భార్య పిల్లల్ని వెంటేసుకుని రారు కదా. సో సైనికులు వచ్చినప్పుడు సామాన్యంగా సైనికులు కనుక స్థిరపడితే ఇక్కడ ఉండే స్థానికంగా ఉండేటటువంటి వాళ్ళనే పెళ్లి చేసుకుని వాళ్ళతోటే ఉంటారు. ఎక్కడైనా అదే జరుగుతుంది. సో అందుచేత ఆ విధంగా ఈ జాతులన్నీ కూడా కలిసిపోతూ ఉంటాయి. అక్కడ వాళ్ళనే పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళకే పిల్లలు కానీ అక్కడే స్థిరపడిపోయినప్పుడు ఏమవుతుంది, మేము ఫలానా జాతి అని చెప్పుకోవడానికి మా డిఎన్ఏ చాలా ప్యూరు, లేకపోతే మా రక్తం చాలా ప్యూరు అని చెప్తానికి అవకాశం ఉండదు. సో ఈ విధంగా ఏంటంటే ఈ దురాక్రమణలో మన దేశానికి దురాక్రమణలు ఆపడానికి అవకాశం ఉన్నది ఏంటంటే ఖైబర్ కనుమలు, బొలాన్ కనుమల్లో కనుక మన వాళ్ళు గోడలు కట్టి ఉంటే చైనా వాళ్ళు కట్టుకున్నట్టుగా చాలా దురాక్రమణలు జరిగి ఉండేవి కాదేమో అని నాకు అనిపిస్తుంది. ఈ అంశాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ ఈ వీడియో నేను చేస్తున్నాను. ధన్యవాదాలు.